నమస్కారం. బైబిల్ అధ్యయనంలో బైబిల్ తరగతులు కార్యక్రమానికి స్వాగతం. మరి ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే దశమ భాగాలు. ఇప్పుడు మన యూట్యూబ్లో బాగా సంచలనాన్ని సృష్టిస్తున్న టాపిక్ ఏంటి అంటే దశమ భాగం. అసలు దశమ భాగాలు ఎందుకు ఇవ్వాలి, ఎవరు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అన్నది చాలా మందికి డౌట్ ఉంది. అసలు దశమ భాగాలు ఇవ్వాలి అన్నది యెహోవా చెప్పాడా, యేసు చెప్పాడా? బైబిల్లో ఇది కరెక్ట్గా అలానే ఉందా, లేదు దీన్ని పాస్టర్లు తారుమారు చేసి ఇంకోలాగా చెప్తున్నారా అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మరి దానికి వివరణ కరుణాకర్ గారు ఇవ్వబోతున్నారు. నమస్కారం కరుణాకర్ గారు.
నమస్తే.
కరుణాకర్ గారు, ఈరోజు మన బైబిల్ క్లాసెస్లో దశమ భాగాల గురించి తెలుసుకుందాం అనుకుంటున్నానండి.
హ్మ్.
అసలు దశమ భాగాలు అనేది బైబిల్లో ఎక్కడుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే దేవుడే చెప్పాడా దశమ భాగాలు ఇవ్వాలని? దేవుడు చెప్తే యెహోవా చెప్పాడా, యేసు కూడా చెప్పాడా?
హ్మ్. హ్మ్.
లేదు, యేసు చెప్పలేదు, యెహోవా ఒకడే చెప్పాడా?
హ్మ్.
ఒకవేళ చెప్తే ఎవరికి ఇవ్వాలి? అది పాస్టర్కి ఇవ్వాలా, చర్చ్కి ఇవ్వాలా, పేదలకి పంచాలా?
హ్మ్. హ్మ్.
దశమ భాగం ఇవ్వటం వలన నేను బిలీవర్ని అనుకుందాం, నాకు వచ్చిన ఉపయోగం ఏంటి?
హ్మ్.
ఇలాంటివి చాలా డౌట్స్ చాలా మందిలో ఉన్నాయి.
హ్మ్.
పాస్టర్లు దానికి ఏవేవో చెప్తూ ఉన్నారు, మరి దానికి అసలు వివరణ ఏంటి?
హ్మ్. ఇది కొంచెం పెద్ద సబ్జెక్టే. వాస్తవంగా క్రైస్తవ మతం వ్యాపించడానికి మూల కారణం ఈ దశమ భాగం వ్యవస్థ.
అవునా?
అలాగే భవిష్యత్తులో క్రైస్తవం కూలిపోవడానికి కూడా ఈ దశమ భాగమే కారణమైంది.
ఓకే.
అంటే ఆటోమేటిక్గా పాస్టర్ల మధ్య కొట్లాటలు మొదలవుతాయి. ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి.
ఎలా? ఏ దశమ భాగానికి పాస్టర్లకు సంబంధం ఏంటి అసలు?
అంతే కదా! ఇప్పుడు ఒక చర్చి పెట్టుకుంటే ఆ పాస్టర్కి ఆ చర్చికి వచ్చే విశ్వాసులందరూ దశమ భాగం ఇవ్వాలి. ఒక ఊర్లో కొంతమంది విశ్వాసులు ఉంటారు. ఆ విశ్వాసులందరినీ వీళ్ళు పంచుకుంటారు కదా. ఈ మూల ఒక చర్చి పెడతాడు, ఇంకొకడు ఇంకొక మూల చర్చి పెడతాడు. చర్చి పెట్టి కాంపిటీషన్ మొదలవుతుంది కదా. మొదలయ్యి వాడు దొంగ, సాతాను సంబంధి, వాక్యానుసారంగా చెప్పట్లేదాడు, నేనే యేసు తమ్ముడిని, యేసు తర్వాత నేనే పుట్టాను అన్నట్టు వీడు బిల్డప్ ఇస్తాడు. అట్లా వీళ్ళిద్దరి మధ్య కొట్లాటలు మొదలవుతాయి
పాస్టర్లకు పాస్టర్లకు కూడా కూడా కొట్లాట్లు ఉన్నాయి ఆల్రెడీ.
బీభత్సంగా. ఎందుకు మన బ్రాండ్ అంబాసిడర్ మొన్న కల్వరి సతీష్ని తిట్టిపోయిలా, ఎవరో సంపాదించుకున్న ఆత్మలు నువ్వు దొబ్బేసావు.
ఓకే.
ఆత్మలంటే దశమ భాగాలు వాళ్ళకి,
అవునా? అదేనండి, కొంత అర్థం కాదు. అంటే అంత డెప్త్గా మనం ఇంకా నేను ఇంకా వెళ్ళలేదు కాబట్టి కొన్ని నేను చూస్తున్నా కూడా నాకు అర్థం అవ్వదు. ఆత్మలు అంటారు, లేదంటే ఇంకేదో చెప్తారు, అసలు ఏంటిది?
ఆత్మల సంపాదన.
గొర్రెలు మిస్ అయిపోతున్నాయి అంటారు. అసలు ఆ వర్డింగ్ అంతా ఈ బ్రెయిన్కి అంత అర్థం అవ్వట్లేదు, చిన్నగా అర్థం అవుతుంది.
అదంతా కోడ్ లాంగ్వేజ్ అనమాట. ఆత్మల సంపాదన, గొర్రెలు, విశ్వాసులు, వీళ్ళందరికీ ఒక ప్రాపర్టీ అనమాట. వాళ్ళు పాస్టర్లకి ప్రాపర్టీస్ వీళ్ళు. ఒక విశ్వాసి పోతే వాళ్ళకి సంపాదన తగ్గిపోయినట్టే. ఒక గుడికొచ్చే భక్తుడు తగ్గిపోతే పూజారికి వచ్చే నష్టమేమీ లేదు.
అవును.
కానీ ఒక చర్చకు వచ్చే విశ్వాసి పోయాడంటే పాస్టర్కి బొక్కబడినట్టే.
ఓ
అందుకని ఈ కొట్లాటలో, ఈ గొడవలు, అంటే ఈ దశమ భాగం ఏ విధంగా క్రైస్తవ వ్యాప్తికి కారణమైందో భవిష్యత్తులో పాస్టర్ల మధ్య కలహాలకి, కొట్లాటకి, భీకరమైన యుద్ధాలకు కూడా కారణమయ్యే అవకాశం ఉంది. ఇది ఈ దశమ భాగమే ఈ కొంపలు ముంచిద్ది, క్రైస్తవం కొంప ముంచిద్ది ఇది. సరే, అసలు బైబిల్లో అసలు ఈ కాన్సెప్ట్ ఎవరు పెట్టారు? దేవుడా అని అడిగారు. దేవుడా అని అడగద్దు ఎప్పుడు, బైబిల్ దేవుడా అని అడగండి, నన్ను చిరాకు నాకు.
సరే, బైబిల్ దేవుడు పెట్టాడా?
బైబిల్ దేవుడా అని అడగండి. బైబిల్ దేవుడు పేరు మీద మోషే పెట్టాడు.
ఓ, ముందు లేదా? మోషే తర్వాత నుంచే వచ్చిందా ఇదంతా?
మరి మోషే తయారు చేసిన వంటకం కదండి ఇది,
అంటే టెన్ కమాండ్మెంట్స్లో ఒక కమాండ్మెంట్ కాదా ఇది?
టెన్ కమాండ్మెంట్ కాదు ఇది.
లేదా?
ఆ ధర్మశాస్త్రం తోరాహ్ అంటారు కదా, దాంట్లో చాలా ఆజ్ఞలు ఉంటాయి కదా. టెన్ కమాండ్మెంట్స్ ప్రత్యేకంగా ప్రధానంగా ఉన్నటువంటి ఆజ్ఞలు. అవి కాకుండా జనరల్గా వాళ్ళ యొక్క జీవనశైలికి సంబంధించినటువంటి ఆజ్ఞలు ఉంటాయి. అంటే మీ దేశంలో ఎవడైనా ఒకడు తప్పు చేస్తే వాడికి శిక్ష అలా, అంటే లా అన్నమాట అది.
అది లా. ఓకే.
ఇప్పుడు ఒకడు ఒకడిని హత్య చేశాడు, వాడికి తీర్పు ఎట్లా తీర్చాలి, ఆ హత్య చేసిన వాడిని ఎట్లా పట్టుకోవాలి, కొన్ని చట్టాలు పెట్టాడు అనమాట. అందులో భాగంగా ఈ దశమ భాగాలు అనేది పెట్టాడు. మోషేకి చాలా ముందు చూపు ఉంది. అంటే ఒక మతాన్ని తయారు చేయటం అంటే అంత ఆషామాషి కాదు కదా, వాడి దగ్గర చాలా స్ట్రాటజీ ఉంటుంది. దేవుడి పేరుతో వాళ్ళని భయపెట్టాలనుకున్నాడు, భయపెట్టాడు. ఆ మతాన్ని చాలా స్ట్రాంగ్గా ముందుకు తీసుకెళ్లాలంటే మత ప్రచారకులు అవసరం. మత ప్రచారకులు స్ట్రాంగ్గా నిలబడాలి. మత ప్రచారకులు ఎప్పుడు నిలబడతారో వాళ్ళకి ఫైనాన్షియల్ రీసోర్సెస్ పుష్కలంగా ఉన్నప్పుడు నిలబడతారు.
ఓకే.
అందుకని ఈ లేవీయులు, మోషే కూడా లేవీయుడు, ఇస్రాయేలీలు పన్నెండు మంది ట్రైబ్స్ ఉన్నారు కదా, ఈ పన్నెండు తెగలలో లేవీయులు అని ఒక జాతి. ఈ లేవీయులు అనేవాళ్ళు మనకి ఇప్పుడు పూజారులు ఎలాగో బైబిల్ దేవుడికి అట్లా యాజకులు అని చెప్పి చెప్పాడు. మిగిలిన పదకొండు తెగలు ఉంటారు కదా, వీళ్ళ పని ఏంటంటే ఆహారం సంపాదించటం, యుద్ధాలు చేయటం, ప్రొటెక్షను, ఇదంతా వాళ్ళ సమాజానికి సంబంధించినటువంటి అవసరాలన్నీ చూసుకోవటం మిగిలిన పదకొండు తెగలు చూసుకునే పని.
వాళ్ళ వాళ్ళలో క్యాస్ట్లు అనమాట అవన్నీ ఇంకా.
ఈ లేవీయులు మాత్రం వేరే పని చేయరు. ఈ ఈ యెహోవా గుడారానికి సంబంధించిన ఓడబిక్కోవటం, బిగించుకోవటం, దాచుకోవటం, మడుచుకోవటం, తిప్పుకోవటం, ఇవన్నీ లేవీయుల పని అన్నమాట. ఇందులో ప్రధాన యాజకుడు, ఇంకా దాంట్లో చాలా తరగతులు ఉంటాయి కదా. ఈ సమూహం అంతటిని, ఈ లేవీయులందరినీ కూడా మిగిలిన పదకొండు తెగల వాళ్ళు పోషించాలి. మిగిలిన వాళ్ళ సంపాదనలో పది శాతం ఈ లేవీయులకి సమర్పించుకోవాలి. అప్పుడు ఏమైద్ది, ఈ లేవీయులు అనేవాళ్ళు ఉత్తి పుణ్యానికి సోమరిపోతుల్లాగా మిగిలిన వాళ్ళు మేపుతున్నారు కదా పది శాతం ఇచ్చి, మన దేవుడు గొప్పవాడు, ఈ మతాన్ని వ్యాప్తి చేసే పనిలో ఉంటారు వీళ్ళు.
ఈ దేవుడు అనే ముద్రని వాళ్ళ మనసుల్లో నుంచి చెరిగిపోకుండా చాలా గట్టిగా ప్రయత్నం చేస్తారు వీళ్ళు. అందుకని మోషే చాలా స్ట్రాటజీతో చాలా తెలివిగా మతం నిలబడాలి అంటే మత ప్రచారకులు ఉండాలి, మత ప్రచారకులు ఉండాలంటే ఆర్థిక వనరులు పుష్కలంగా ఉండాలి, వాళ్ళు మళ్ళీ కెరియర్ కోసం వేరే పని చేసుకోకూడదు, వేరే పని చేస్తే మతం బలహీనమైద్ది అని ఈ సిస్టమ్ పెట్టాడు. అదే మరి మన హిందుత్వ వ్యవస్థలోనేమో పాపం వాళ్ళు తెలివి తక్కువతనమో లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఉదాత్తమైన భావన కానీ వాళ్ళు ఇలాంటి ఆర్థిక వనరులు ఏర్పాటు చేయాల మత ప్రచారకులకి త్యాగం నేర్పించారు. కాషాయం కట్టుకోండి, అన్ని బంధాలను వదిలేయండి, భిక్షాటం చేసుకోండి, ఒక ముద్ద తినండి, ఒక చెట్టు కింద పడుకోండి, ఇది నేర్పించారు వాళ్ళు. ఇది వాళ్ళకు పెట్టిన సిస్టమ్. ఇక్కడ మాత్రం చాలా కమర్షియల్గా మంచి కార్పొరేట్ సిస్టమ్ తయారు చేశాడు మోషే. అయితే ఇది ఎక్కడ తయారు చేశాడు? పాత నిబంధనలో, ఓల్డ్ టెస్టిమెంట్లో. ఇప్పుడు మీరు ఏ పాస్టర్ని అడిగినా బైబిల్ దేవుడి గురించి, మరి బైబిల్ దేవుడు ఎందుకు ఇలా చేశాడు, ఇక్కడ చిన్నపిల్లల్ని చంపేశాడు కదా అన్యాయంగా, ఇక్కడ ఊరు తగలబెట్టించాడు కదా, ఇక్కడ పంట చేలు తగలబెట్టించాడు కదా, ఆడవాళ్ళని చంపించాడు కదా, రేపులు చేయించాడు కదా, ఒకటి భార్యను తీసుకెళ్ళి ఇంకో దగ్గర పడుకోబెడతాను అంటున్నాడు కదా, ఏంటి ఈ చండాలమంతా ఏంట్రా బాబు, ఈయన దేవుడు ఏంటి అని అడిగామనుకోండి, అదంతా పాత నిబంధన, ఇస్రాయేలీలు చెప్పాడు, మనకు కాదు చిచ్చి.
అవును, అసలు ఆయన ఇశ్రాయేలీయుల దేవుడే కదా.
అంటే ఇస్రాయేలీలకి చేస్తే మాత్రం అది అన్యాయం కదా,
అన్యాయమే.
వాళ్ళు మనుషులు కదా. ఇస్రాయేలీలు చేస్తే రైట్ అయిపోయింది అది.
ఎలా అవుతుంది?
దేవుడు అనేవాడు ఎప్పుడు చేసినా తన స్థాయికి తగినట్టుగానే ఉండాలి కదా. ఎప్పుడో పాత నిబంధన కాలంలో ఆయన అంత ఎదగలేదండి పాపం, అంత ఆలోచన లేదు ఆయనకి. ఇప్పుడు మారు మనసు పొందాడండి, ఇప్పుడు మారిపోయాడు, ఇప్పుడు చంప
ఎవరు? యెహోవానా? ఓ
అన్నట్టుగా చెప్తారు వీళ్ళు. సరే పోని చెప్తే చెప్పుకున్నారు. మరి టెన్ పర్సెంట్ సిస్టమ్ ఎవరిది?
మోషే.
అది కూడా ఇస్రాయేలీలదేగా.
అవును, మోషే పెట్టాడు ఇశ్రాయేలీయుల కోసం.
మరి దశమ భాగాలు దేవుడు పెట్టిన సిస్టమ్ రాని అంటారు మళ్ళీ విశ్వాసుల్ని? అంటే బైబిల్ దేవుడు చేసిన దుర్మార్గాల గురించి అడిగేటప్పుడు ఇది పాత నిబంధన, మాకు సంబంధం లేదు, దశమ భాగాలు మాత్రం బైబిల్ దేవుడు పెట్టి రానండి, ఇది కథ. తర్వాత దీన్ని యేసు స్పష్టంగా ఖండించలా, సమర్థించలా దశమ భాగాలు ఇవ్వండి అని. కానీ దశమ భాగాలు ఇవ్వటం కంటే నీ సహోదరుల్ని ప్రేమించడం, వాళ్ళతో తగువులు లేకుండా సమస్యలు లేకుండా పరిష్కరించుకోవటం, ఇలాంటి విలువలు కొన్ని బోధించాడు.
ఇప్పుడు దశమ భాగాలు అని అన్నాను కదా, అది బైబిల్లో ఎక్కడ ఉంది? దానికి రిఫరెన్సెస్ ఏంటి? అసలు దశమ భాగాలు ఎలా ఇవ్వాలి అని చెప్పి మోషే చెప్పాడు?
ఇది ఆ లేవీకాండంలో లేవీకాండం ఇరవై ఏడో అధ్యాయం ముప్పై వచనంలో ఒక వాక్యం ఉంది. ఆ భూఫలములన్నింటిలోనూ, వృక్ష ఫలములు కానీ లేకపోతే భూమి నుంచి పండిన పంటల్లో కానీ అన్నిటిలో కూడా దశమ భాగం యెహోవా సొమ్ము అని చెప్పి. యెహోవా సొమ్ము అంటే యెహోవా దగ్గర యాజకులు పనిచేస్తున్నటువంటి లేవీయులదని.
ఓకే.
ఇప్పుడు అందులో యెహోవాకి గొర్రెల్ని బలిస్తారు కదా, గొర్రెల్ని బలిచ్చిన తర్వాత కుడి జబ్బ యాజకుడికి ఇవ్వాలి, యెహోవాకి సమర్పించాలి, ఇవన్నీ ఉంటాయి.
ఉమ్.
అల్టిమేట్గా యెహోవా అంటే యాజకులే, వాళ్ళే దొబ్బేస్తారు.
ఉమ్.
ఇది పూర్తిగా ఇశ్రాయేలీలకి సంబంధించింది.
ఉమ్.
అయితే ఇది కొత్త నిబంధనలో దీనికి సంబంధించినటువంటి దోపిడీ ఇంకొక రూపం తీసుకుంది.
ఎలా?
అది యేసు కాలంలో కాదు, యేసు శిష్యుల కాలంలో తీసుకుంది.
ఉమ్.
అంటే ఈ క్రైస్తవ మతం వంటకం శిష్యులు పౌలు తయారు చేశారని చెప్పే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీనికి సంబంధించి ఒక అద్భుతమైన కథ ఉంది బైబిల్లో, అపోస్తల కార్యాల్లో ఉంటుంది.
ఉమ్.
నాలుగో అధ్యాయంలో ముప్పై రెండవ వచనం చదువుతున్నా.
ఉమ్.
విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండరి. ఎవడనూ తనకు కలిగిన వాటిలో ఏదియో తనదని అనుకోలేదు, వారికి కలిగినదంతయో వారికి సమిష్టిగా ఉండెను. అంటే అప్పుడప్పుడే క్రైస్తవ మతం అనేది ప్రారంభమైంది.
ఉమ్.
యేసు శిష్యులు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. మెల్లమెల్లగా మత మార్పిళ్ళు మొదలుపెట్టారు. ఆ సందర్భంలో చెప్తున్నాడు అనమాట. వారికి కలిగినదంతయు వారి సమిష్టిగా ఉండెను. ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. యేసు చచ్చిపోయి తిరిగి లేచాడా, మేమే చూసాం అని చెప్పి చాలా బలంగా చెప్పడం మొదలుపెట్టారు. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. భూములు కానీ ఇళ్ళు కానీ ఎవరెవరే అయితే ఈ ఆస్తులు ఉన్నాయో వాళ్ళు మొత్తం అమ్మేసేసి ఆ అమ్మిన వెల మొత్తం తీసుకొచ్చి యేసు శిష్యుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి.
అపోస్తలులు అంటే
యేసు శిష్యులు పన్నెండు మంది పరమానంద శిష్యులు.
వాళ్ళని అపోస్తలులు అంటారు.
అపోస్తులు అంటే ప్రేరేపింపబడిన వారు, పంపబడిన వారు అర్థాలు వస్తాయి.
ఉహుం.